స్వాగతం రోడ్డు విడల్పు కార్యక్రమంలో ఇళ్లను కోల్పోయిన గోదావరి పట్టణంలో నలభై ఎనిమిది డివిజన్ అడ్డగుంటపల్లి మాదగల కుటుంబాలను ఆదివారం రామగుండం మాజీ ఎమ్మెల్యే కోర్కంఠి చందర్ సిపిఐ సీనియర్ నాయకులు కందుకూరి రాజారత్నంతో పాటు పలువురు బిఆర్ఎస్ సిపిఐ బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు పరామర్శించారు రోడ్డు విడల్పు కార్యక్రమంలో అడ్డగుంటపల్లి గ్రామంలో గ్రామం ఆర్భావం నుండి నివసిస్తున్న సీనియర్ పాతికేయులు దళిత నాయకుడు బొంకూరి మధు మరో నలుగురికి ఇంద్రమ ఇళ్లలో అవకాశం కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని స్థానిక రామగుండం శాసనసభ్యులు సింగ్ రాజ్ ఠాకూర్ డిమాండ్ చేశారు మాస్టర్ ప్లాన్ పేరిట ధ్వంసం సృష్టిస్తూ పేద బీదలకు మరింత బీదలుగా మార్చేందుకు స్థానిక శాసనసభ్యులు ప్రయత్నిస్తున్నారని రామగుణ మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చంద్ర ఆరోపించారు రామర్శించిన వారిలో బీఆర్ఎస్ నాయకులు నారాయణ దాసు మారుతి నీరట్ శ్రీనివాస్ వెంకటేష్ గౌడ్ సిపిఐ నాయకులు శనిగరం చంద్రశేఖర్ బహుజన సమాజ్ పార్టీ నాయకులు రవికుమార్ తదితరులు ఉన్నారు బెడ్ల లేదా ఇక్కడ ఈరోజు వంకూరి మాదన్న గత యాభై ఏళ్ళుగా ఇక్కడనే నివాసం ఉంటా ఉన్నాడు పోదవరికళ్ళు అభివృద్ధి పేరుతారు రోడ్ల విడల్ పేరిట రోడ్ల సుందరీకరణ పేరిట ఆనాడు గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఈఎఫ్ఐడిసి నుంచి ఒక వంద కోట్లు డిఎంఎఫ్సి నుంచి ఒక యాభై నాలుగు కోట్లు అమృత్ స్కీమ్ నుండి రెండు వందల యాభై కోట్లు నిధులను దాన్ని ఏ విధంగా అంటే ఒక వాడకు మేము మూడు రూపాయలు పెట్టి ఇట్లా అక్కడ కాదు ఎమ్మెల్యే గారు అభివృద్ధి పేరిట ఆడించినట్టు చాలా సంతోషం దీనికి ఎవరము కూడా కాదు మేము దానికి ఎవరము కూడా తను గెలిచినవి తను చేసిన మేము పలు సందర్భాలలో డిమాండ్ చేస్తూ కోరుకోవడం జరుగుతూ ఉంది ఎవరైతే ఈ రోడ్డు మెడల్స్ల పేరిట నష్టపోతూ ఉన్నారు వాళ్ళకు ప్రభుత్వం నుండి నష్టపరిహారాన్ని ఇచ్చేటువంటి వాళ్ళు లీగల్గా చేసుకున్నా ఏం చేసుకున్నా నలభై యాభై ఏళ్ళ నుంచి వెళ్ళి కట్టుకొని ఉన్నారు కాబట్టి ఆ యొక్క ఇల్లును కానీ ఆ యొక్క సెటర్ కానీ గుల్చేస్తే ఓ ముప్పై యాభై వేల రూపాయలు కూల్చినట్టే లెక్క మళ్ళీ వాళ్ళు కట్టుకోవాలంటే మళ్ళీ ఒక యాభై వేలు కనీసం కట్టుకోవడానికి ఎలాగారు ఆ కూర్చడానికి జరిగినటువంటి నష్టం ఇచ్చినట్టయితే బాగుంటుంది అనేక నిధులు ఉంటాయి ఇలా సింగరేణ నుండి నిధులు చేస్తుంటారు నిధులు చేస్తున్నారు ఈ విధంగా ఇక్కడ ప్రత్యేకంగా దళిత వర్తుల కోసం అంబేద్కర్ విభజన సంఘం పక్షాన అనేక ఏళ్ళుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది దళిత కుటుంబాలకు న్యాయం చేయడం కోసం పాటుపడ్డటువంటి గుంటూరు అధుగారు మనొక రిపోర్టర్గా ప్రత్యేక సేవలు చాలా ఏళ్ళుగా అందిస్తూ ఉన్నారు వారికి సంబంధించి గతంలో మీరు ఎమ్మెల్యే ఉన్నప్పుడు వారికి అట్రాసిటీ మెంబర్గా జిల్లా అట్రాసిటీ మెంబర్గా మేము ఇవ్వడం జరిగింది ఏ నియోజకవర్గంలోనైనా ఒక్కరికి మాత్రమే ఇస్తారు కానీ మీరు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో దళిత వర్గానికి సంబంధించినటువంటి సార్ చాలామంది ఎక్కువగా ఉంటారు కానీ అప్పుడు ఉన్నటువంటి అయితే ఈ యొక్క దళితాలకు సేవ చేసేటువంటి ఎమ్మెల్యే గారు కానీ దళిత నాయకులకు మరి ఇబ్బంది అవుతుంది అని విన్నవించినా కూడా స్పందించలేదని చెప్పేసి చెప్తా ఉన్నారు ఇప్పటికైనా తప్పకుండా దీని మీద స్పందించండి వారికి నష్టపరిహారం వచ్చేటువంటి విధంగా ఇచ్చేటువంటి విధంగా ప్రతి ఒక్కరు కూడా సామాజిక కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా సహకారం అందించాలి మీరు అనేక మందికి ఇల్లు ఇస్తూ ఉన్నారు ఇందిరమ్మ ఇల్లు ఇస్తూ ఉన్నారు ఇందిరమ్మ ఇల్లును మన ముగ్గురు మదనకు మంజూరు చేయాలి పోయిన వాళ్ళకి ఎవరికైతే ఇల్లుకు నష్టం జరుగుతున్నటువంటి వాళ్ళకందరూ కూడా ఇందిరమ్మ ఇళ్ళ పేరిట ఇల్లు మంజూరు చేయండి వాళ్ళకు సహాయం చేసిన వాళ్ళు అని ఈ సందర్భంగా నేను కోరడం జరుగుతాం ఈరోజు ముక్కుడు మాదిగారి ఇల్లును పరామర్శించడానికి రావడం జరిగింది కారణం ఏంటంటే అభివృద్ధి పేరుతో అమాయకులను అసలు మామూలుగా రోడ్లు చేస్తే సంతోషం కానీ ఎక్కడైతే ఇబ్బందికరం ఉన్నదో దానికి నచ్చపరిహారం గట్టికుండా ఇళ్లను కూర్చడం అనేది సరైన విధానం కాదనేది ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేని మేము అడుగుతూ ఉన్నాం ప్రశ్నిస్తూ ఉన్నాం కారణం ఏంటంటే అంటే నచ్చపరిహారం చెప్తా ఉన్నాం అభివృద్ధి చేయదు చేయొద్దని లేదు అభివృద్ధి అవసరమే ప్రజలకు కానీ అభివృద్ధి పేరుతోటి ఆర్థికంగా నష్టం చేయడం అనేది అది ఇబ్బందికర విషయం అనేది దళితత్తుల పోరాట సంస్ తప్ప మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి ఇవాళ దళితులను డెవలప్ చేయాల్సిన బాధ్యత ఉన్న ప్రభుత్వం మరి దళితులకే అన్యాయం చేస్తే ఏం పద్ధతి అనేది ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఎంత నష్టమైందో అంత నష్టాన్ని వారికి ఖచ్చితంగా ఇవ్వాలనే లేని ఎడల మరి దళిత పోరాట సందర్భంగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అడుగుతూ ఉన్నాం మరి ఎంఆర్ఓ కానీ ఎంఐ ఇక్కడ ఇంట్లో సంబంధ కానీ లెటర్ పెట్టి ఆ నెరవేర్చే నెరవేర్చ నెరవేర్చు కూడా పోరాటం చేద్దామనేది ఈ సంఘటన కూడా మేము